హాయ్ అండి, నమస్తే. Vindhya_Vantalu స్వాగతం అండి. ఈరోజు మసాలా పూరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీని గురించి 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. టేస్ట్ తగ్గ సాల్ట్ అండి, కొంచెం తినే సోడా అండి. ఇప్పుడు అవి రెండు మొత్తం కలిపి మిక్స్ చేయాలి. 2 స్పూన్లు నెయ్యి, నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చండి. కొంచెం గోరువెచ్చగా చేసుకొని వాటరు అందులో వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా ఒత్తుకొని ఉంచుకోవాలి పిండిని. ఈ పిండిని పావు గంట పక్కన పెట్టుకుందాం.
Okay.
ఉల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం గోధుమ పిండి 1 స్పూన్ తీసుకున్నానండి చట్నీకి. శనగపిండి ప్లేస్లో నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు పిండిని ఇందులో వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆపుకుందాం. చూడండి, పూరీల్ని ఈ పాటి మందంగా ఒత్తుకొని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకొని మరగనివ్వాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దాని గురించి పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, ఇవన్నీ కలుపుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒకటి ఒకటి పూరీలు వేపుకుందాం.
చూడండి, ఇప్పుడు ఈ వేడి పూరీల మీద మనం మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాని మీద ఇలాగా రెండు పక్కల చల్లుకోవాలి. అలా చూపించు.
What is that?
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా పూరి రెడీ అయింది. ఇది నేను చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు కనుక నచ్చితే టీలో కానీ పెరుగుతో కానీ మీరు తినొచ్చు, అది అలా కూడా బాగుంటుందండి. అంతేనండి, మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.